నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి BALENO పెట్రోల్ vehicle sir, సిగ్మా variant ఇది. 2024 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 20,800 చిల్లర మాత్రమే తిరిగింది సార్. జస్ట్ అంటే పెట్రోల్ వెహికలే, జస్ట్ 20,900 అనుకోర్రి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. 20,826 కిలోమీటర్లు తిరిగింది సార్ ఇది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్ బండి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఒక సెకండ్ అటు సైడ్ మాత్రం ఒక చిన్న డోర్కి మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుంది సార్. ఇక కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 20,000 చిల్లర మాత్రమే తిరిగింది, 20,826 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది, Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. నెక్సా బ్లూ కలర్స్ అది, ఇది సిగ్మా వేరియంట్ ఇది. బండికి ఒక అలాయ్ వీల్స్ ఒక్కటి లేవు, పుష్ బటన్ స్టార్ట్ లేదు. టాప్ ఎండ్ అయితే అవి రెండు ఉంటే దాదాపు టాప్ ఎండ్. ఒకటి బ్యాక్ సైడ్ వైపర్ కూడా వస్తుంది. అవి మూడు ఉన్నాయి అనుకోరి, దాదాపు టాప్ ఎండ్ వెహికలే. స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక్క డోరుకు మాత్రం చిన్న ఒక రెండు స్క్రాచెస్ అవుతున్నాయి. బెలెనో ఇది నెక్సా బ్లూ కలర్ సార్ ఇది. జస్ట్ 20,800 మాత్రమే తిరిగింది, 20,900 అనుకోర్రి. పెట్రోల్ వెహికల్ సార్, లీటర్కు 18 to 20 వరకు మైలేజ్ వస్తుంది. ఈ డోర్కు మాత్రం చిన్న ఒక రెండు గీతలు అవుతున్నాయి. ఇక ఇది తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండికి సంబంధించింది షోరూమ్ నుంచి ఏదైతే 3 ఇయర్స్ వస్తుందో ఆ ఇయర్ అది కంప్లీట్ 2026 వరకు కూడా వ్యాలిడిటీ ఉంటుంది. ఇది Maruti Baleno Sigma variant petrol vehicle sir ఇది. 2024 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 20,900 మాత్రమే తిరిగింది సార్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే.
బండికి సంబంధించి ఏ పీసు రిప్లేస్ కావాలి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది సార్. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. ఈ బండి కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,85,000 చెప్తున్నాడు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,85,000 రూపాయలు చెప్తున్నాడు. 2024 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెలల registration vehicle, Baleno Sigma variant, petrol వెహికలే sir ఇది. లీటర్కు 18 to 20 వరకు మైలేజ్ ఇస్తుంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Nexa blue colour sir, only petrol వెహికలే. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,85,000 చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you.